Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న వెహికల్ అయితే అమ్మకానికి వచ్చిందనమాట. ఈ వెహికల్ మోడల్ పరంగా చూసినట్లయితే రెండు వేల ఇరవై మోడలు, ఓకేనా. ఈ వెహికల్కి ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. సింగిల్ ఓనర్ బండి, సింగిల్ హ్యాండ్ బండి, ఓకేనా. పికప్ డ్రాప్కే ఉపయోగించడం జరిగింది. ఈ వెహికల్ కొని నాలుగు సంవత్సరాలు అవుతుంది. వెహికల్ చూసుకున్నట్లయితే ఎటువంటి రిపేర్ అనేది లేదు. ఏ టైంలో అయినా మీరు సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అయ్యే కండిషన్లో ఉందన్నమాట. టైర్లు అయితే కొంచెం అరిగినట్టు అనిపిస్తున్నాయి, ఒక ముప్పావుల వంతు ఉన్నాయి అన్నమాట టైర్లు అయితే, ఓకేనా. వెహికల్ అయితే చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ లొకేషన్ చూసుకున్నట్లయితే పాల్వంచ దగ్గర ములకలపల్లిలో ఉంది ఫ్రెండ్స్, తెలంగాణ, ఓకేనా. వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా. అలాగే మనకు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, ఓకేనా. వెహికల్ ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఓనర్ చెప్తున్న కాస్ట్ వచ్చేసి లక్ష అరవై వేలు అనేది చెప్పడం జరుగుతుంది. ఇదేం ఫిక్స్ అమౌంట్ కాదు, మాట్లాడితే కొంచెం బార్గెనింగ్ ఉంటుందన్నమాట, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేయొద్దు. Okay, thank you.